ఓం నమో వెంకటేశాయ. అందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు అండి. హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi Vlogs అండి. ఇంక ఈరోజు అయితే ఉత్పన్న ఏకాదశి కదా, ఇంక ఇంటికాడైతే పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నానండి. గుడికి వెళ్ళాలనిపించింది, ఇంకా పూజ అయితే చేసుకున్నాను కదా, బేగ పూజ అయిపోయింది. ఇంకా గుడికి అయితే వచ్చామండి. మాకు ఇక్కడ వెంకటరామమూర్తి స్వామి గుడి ఉంటుందండి. బోల్డు గుళ్ళు ఉంటాయి, కానీ ఈ దేవాలయంకి ఎప్పుడు వస్తారు మా వారైతే. ఎప్పటి నుంచో మా బాబు పుట్టిన కాడి నుంచి ఇంకా ప్రతి శనివారం అయితే ఈ గుడికి వస్తారండి. ఇక్కడ పువ్వులు చాలా బాగుంటాయండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి తులసి దళాలు అవి. ఇంకా గుడికి అయితే పట్టుకెళ్తాను. ఇంకా అలాగే వచ్చేటప్పుడు ఇంటికి కూడా కొనుక్కొని తీసుకెళ్తామండి. ఇంకా వచ్చినప్పుడల్లా ప్రతి శనివారం మా వారు తెస్తారు. ఇంకెప్పుడో నేను వెళ్ళినప్పుడు అయితే కొంచెం ఎక్కువ కొనుక్కుంటాను. ఇంకా చాలా రేట్లు ఉన్నాయండి పువ్వులైతే. ఇంకా మా వెంకటరామమూర్తి గుడి అయితే శ్రీ భూ సమేత విజయ వెంకట స్వామి గుడి అండి. ఇంకా ఇక్కడికైతే వచ్చాము ఇవాళ శనివారం, అలాగే ఏకాదశి కదండి. ఇంకా అందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇంకా ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే జరుగుతున్నాయండి సామూహికంగా. చాలా బాగా అనిపించింది. ఇంకా అదైతే మీకు కొద్ది video తీశాను. ఇంకా స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జనాలు ఉన్నారండి బాగానే. ఇంకా కార్తీక మాసం కదా, మామూలు అప్పుడైతే ఇంత జనాలు ఉండరు, మామూలుగా ఉంటారు. కానీ మా వారైతే ప్రతి శనివారం వెళ్తారండి. ఇంకా మా బాబు పుట్టిన కాడి నుంచి వెళ్తున్నారు. ప్రతి శనివారం గుడికి వెళ్ళి వస్తారు మామూలుగా దర్శనం చేసుకొని. ఇంక ఇవాళ అయితే మేము ఇద్దరం వెళ్ళామండి. ఏకాదశి కదా, కార్తీక మాసం. ఇంకా స్వామిని అమ్మని దర్శనం చేసుకొని ఇంక ఇలాగైతే కొద్ది video తీశానండి. ప్రసాదం అది ఇచ్చారు, చాలా బాగుంది. ఇగోటండి ఇక్కడ వ్రతాలు అయితే జరుగుతున్నాయి. ఇంక ఇక్కడ మాకు పెద్ద విశాలంగా ఉంటుందండి ప్లేస్ అయితే. ఇక్కడ స్వామివారి కళ్యాణాలు అవి జరుగుతాయి. ఇంకేమైనా విశేష పూజలు అవి అవి అయితే ఇక్కడ జరుగుతాయండి. ఇగో ఇంకా జనాలు అయితే కూర్చున్నారండి. ఇంకా వ్రతాలు అయితే స్టార్ట్ అవ్వలేదు. పూజలు అయిపోతే దర్శనాలు అవి అయిపోతే అప్పుడు స్టార్ట్ చేస్తారేమో. ఇంకా జనాలందరూ అయితే కూర్చున్నారు. స్వామి సామాన్లు అవి తెచ్చుకొని అయితే కూర్చున్నారండి. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నాం, మా వారు నేను. ఇంకా ఇక్కడైతే స్వామి గుడి చుట్టూ విగ్రహాలు ఉంటాయండి. శ్రీమన్నారాయణ స్వామి ఇంకా విగ్రహం, శంకరాచార్యుల ఆది శంకరాచార్యులు ఆది గురువు కదా మనకి. ఇంకా ఇలాగైతే కొద్ది video తీశాను. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ అభయహస్తంతో కూర్చున్నారు గరుకుమంతుల వారు. కొద్ది video అయితే తీశానండి మీకోసం. చాలా బాగా దర్శనం అయింది. మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. గుడికి అయితే వెళ్ళి ఇలా దర్శనం చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా మా వారైతే కొద్దిసేపు మెడిటేషన్ చేస్తున్నారు. మేమిద్దరం కొంతసేపు అలా కూర్చుంటామండి కళ్ళు మూసుకొని. దేవుణ్ణి దర్శనం చేసుకొని రాగానే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కొంతసేపు అయితే ఇలాగా మౌనంగా కూర్చుంటాం. చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఇంకా మీకోసం కొద్ది video తీసానండి. ఇంకా అక్కడైతే తులసి దళాలు తీసుకొచ్చాను. ఇంకా స్వామికి అమ్మకైతే గులాబీ పువ్వు పెట్టాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదండి, చాలా బాగుంటాయి అక్కడ పువ్వులు అయితే, కొనుక్కుంటాం ఎప్పుడును. ఇదేనండి వాళ్ళ video. ఇంకా ఉపవాసం అయితే లేనండి ఈరోజు. ఇంకా ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ టిఫిన్ అయితే చేశాను. లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. ఓం నమో వెంకటేశాయ. video నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. ఇగో తులసి దళం తెచ్చి ఇలా స్వామివారికి అలంకరించి చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడ తెచ్చాను ప్రసాదం, ఇంకా అక్కడ ఇచ్చారు కదా, ఇంకా గంధం అండి, బొట్టు పెట్టుకోవడానికి తెచ్చాను. ఇంకా గంధం తెచ్చాను. ఇంకా అలాగే ప్రసాదం ఇచ్చారు కదా, ఇంకా రవ్వ ప్రసాదం అయితే ఇచ్చారండి. ఇంకా అదైతే స్వామివారికి నైవేద్యం పెట్టాను. పెట్టేసి ఇంకా నేనైతే ప్రసాదం కింద తీసుకున్నాను. ఇంకా వెళ్తే అలా తెస్తానండి ప్రసాదం స్వామికి పెట్టి, నేను నైవేద్యం పెట్టి మళ్ళీ నేను ప్రసాదం కింద తీసుకుంటాను. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇదేనండి వాళ్ళ video. video ఎలాగనిపించిందో ఒక comment చేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. video నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. అందరికీ ఉత్పన్న ఏకాదశి శుభాకాంక్షలు అండి మరొకసారి. ఇంకే తులసి దళం అయితే ఇలాగ అలంకరించాను. ఎలాగుందండి, బాగుందా? ఉత్పన్న ఏకాదశి అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. Thank you for watching. జై శ్రీమన్నారాయణ.